ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం ఒకటి. ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా ఒకటి తీసుకొస్తున్నాం. ఆ నైపుణ్యంలో కూడా ఇంటి దగ్గర నుండి కూడా నేర్చుకోవచ్చు. అదే సమయంలో ఆ వీలైతే ఎక్స్ట్రా కోర్సెస్ ఫిజికల్గా కావాలంటే అవి రెండు వర్కౌట్ చేయి. నువ్వు ఆ అమ్మాయిని చదివించి పైకి తీసారు, అది నీ బాధ్యత. ఇప్పుడు మీ ఫ్యామిలీ సెట్ కావాలంటే ఏం చేయాలా
ఏదో
మీరే సాయం చేయాలి, ఏం సాయం చేయాలి?
కదమ్మా? ఏం చేస్తే అంటే మన నాకు రాష్ట్రం అంతా ఉంటుంది, బట్ మీరు ఇబ్బందుల్లో ఉన్నారు, అందుకనే మీకు పదివేలు అట్లా కూడా పెట్టాను పెన్షన్లు ఇవన్నీ.
ఆ పదివేల వల్లే బతికినాం.
అదే అందరికీ అంత మునుపంతా కూడా వచ్చేది కదా, నేను అన్ని కూడా మార్చి ఇబ్బందులను బట్టి చేశాం. ఇప్పుడు కొత్తగా కూడా ప్రాజెక్ట్ సంజీవని అని ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తాం. అందులో మీ ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి ప్రివెంటివ్ కింద ఏం తింటే కంట్రోల్లో ఉంటుంది, మెడిసిన్స్ ఏ విధంగా తీసుకోవాలి, టైం టు టైం ఎట్లా టెస్టులు చేయాలి, అవన్నీ కూడా పెడుతున్నాం. అది వస్తే ఇంకా కొంచెం కంట్రోల్కి వస్తుంది అందరికీ, మీకు ఒక్కరికి కాకుండా రాష్ట్రంలో ఉండే వాళ్ళందరికీ. నీలాంటి వాళ్ళు ఒక ఆరు ఏడు పర్సెంట్ ఉంటారు ఎక్కువ, అంటే డిసీజెస్ వచ్చి కొంచెం కిడ్నీ కానీ, లేకపోతే షుగర్ కానీ, డయాబెటీస్ కానీ, నర్వ్ ప్రాబ్లం కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ, క్యాన్సర్ కానీ ఇలాంటి వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ ఏ విధంగా చేయాలి, డిసీజ్ రాకుండా ఉండాలంటే, తగ్గించుకోవాలంటే మనం తినే తిండి పైన మన ఆలోచన, మన వాతావరణం ఇవన్నీ ఉంటాయి కూడా ఆలోచిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు నీ మీ కుటుంబం బాగుపడాలంటే ఏం చేయాలి?
మీరే మాకు ఏదో సాయం చేయాలి.
ఉద్యోగాలు అవన్నీ నేను మాట్లాడతాను, అది అది చేపిస్తాం. ఒకసారి మాట్లాడదాం, నేను చెప్తాను కలెక్టర్కి, అవి కూడా చేయమంటాం. ఇప్పుడు నువ్వు ఈ ఇల్లు కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలా?
బాగు చేయించుకోవాలి మీరు.
మొత్తం మొత్తం ప్లాస్టింగ్ చేసి చేసుకుని సార్.
ప్లాస్టరింగ్ అవన్నీ ఎంత అవుతుంది దానికి?
నాలుగు లక్షల దాకా అవుతుంది సార్.
నాలుగు లక్షలు అవుతుంది. అంత ఇబ్బందులు ఉన్నాయి కానీ అధిగమించాలి. మీలాంటి వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి, చాలా మంది ఉన్నారు.
ఉన్నాయండి.
ఇంకా పని చేద్దాం, మీ ఇల్లు కంప్లీట్ చేయమంటాం. ఒకటి అప్పులు కూడా ఎంత ఉంది అప్పు కరెక్ట్గా ఎంత ఉందో
లారీ.
కరెక్ట్గా ఐదు లక్షలు.
చెప్తే మా వాళ్ళు మాట్లాడి వాళ్ళతో అప్పులు ఉండే వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేసి ఇల్లు ఒకటి పూర్తి చేయండి, ఆ అప్పులన్నీ కట్టేసేయండి. అతనికి ఎక్కడెక్కడ ఉద్యోగం ఇవ్వగలిగితే ఇప్పించండి. ఆ అబ్బాయిది నేను రాసుకుంటాం, మా వాళ్ళకి చెప్పి కోఆర్డినేట్ చేయమని టీసీఎస్లోని ఆ అబ్బాయిని ఎట్లా మోల్డ్ చేయాలో మోల్డ్ చేద్దాం, ఇక్కడ అవన్నీ సెట్ అవుతారు.
Drone
ఓకే, నేను చేపిస్తాను, నేను చెప్తాను,
అలాగే.
drone She wants to become drone Didi, sir.
చేయమంటాను. ఇల్లు కట్టించి
She is already tenth class completed. Next
okay, నువ్వు ఒక పని చేయమైతే చదువుకుంటూనే డ్రోన్ పెట్టిస్తారు, దాంతో నువ్వు అదనంగా పది రూపాయలు సంపాదించుకునే పరిస్థితి వస్తుంది. నువ్వు ఆ పని చెయ్యి. తర్వాత మీ నాన్న దగ్గర చూస్తారు,
Bharatdarshi twenty five thousand జీతాలకి job ఇస్తామని చెప్పారు సార్. ఏ విలేజ్ ఉంగుటూరు మండలంలోని ఒక ఐస్ ఫ్యాక్టరీ ఉంది సార్. అందులో ట్వంటీ ఫైవ్ థౌసండ్ జీతాలకి.
అక్కడ పెట్టించండి ఆయన్ని, అతనికి ఉద్యోగం ఏర్పాటు చేస్తాం, ఇల్లు కట్టించి అదే మాదిరిగా అప్పు సెటిల్ చేసేయండి.
Sir sir yes sir sir.